Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క అందిన ఆహారాన్ని మనము ధ్యానం చేసుకుందామా? రండి ప్రియులారా, అనుదినము అనుదినము ప్రభు సన్నిధిలో మనము ఈ యొక్క దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క మంచి ఆహారాన్ని దాదాపుగా కొన్ని వందల ఎపిసోడ్స్లో మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దాదాపుగా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ యొక్క Shepherd Ministries అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించబడింది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో. ఈ ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఆ దేవదేవుడు నిరాటంకంగా కొనసాగిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక అమూల్యమైన ఆ యొక్క సత్యాలతో పరిశుద్ధాత్మ దేవుడు దీన్ని స్టార్ట్ చేశాడు. ప్రియులారా, ఇప్పటి వరకు అనుదినము ఆ దేవదేవుని కృప వలన ఈ యొక్క దేవుని వాక్యంని మీతో పంచుకోవడానికి ఈ దీనదాసుడైన నాకు ఆ ఆత్మదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను బట్టి నేనెంతో ఆనందపడుతూ ఉన్నాను. నేనెంతో నా దేవుని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. Praise the lord. రండి, ఈ దినము ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. మరి ఒకసారి చదవనా? జాగ్రత్తగా గమనం చేయండి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. అంటే ఇప్పుడు నేను ఎందుకు ఆ రెండు వేల ఇరవై సంవత్సరం నుండి ఈ అందిన ఆహారము ఆత్మదేవుడు నడిపిస్తున్నాడు అని మనం నేను ఎందుకు ప్రస్తావన చేశానంటే, ముందుగా ఇంట్రడక్షన్లో ఇది మనకు దేవుని శక్తి.
ఈ సిలువను గూర్చిన వార్త, సువార్త. ఈ సువార్త అనేది ఒకవేళ ఈ లోకస్తులకు వెర్రితనంగా కనపరచవచ్చు. వీరికేం పని బాట లేదా, ఎందుకు ఈ విధంగా యూట్యూబ్ ఛానల్స్లో సుదీర్ఘంగా ఈ యొక్క దేవుని వాక్యాన్ని చెప్తా ఉన్నారు, ధనము లెక్క చేయడం లేదు, సమయాన్ని లెక్క చేయడం లేదు, ఆరోగ్యాన్ని లెక్క చేయడం లేదు, దేనికోసము వీళ్ళ యొక్క తపన అనని చాలామంది లోక సంబంధులు అనుకోవచ్చేమో కానీ, ఎందుకంటే ఈ సిలువను గూర్చిన వార్త వారికి వెర్రితనంగా కనిపిస్తుంది. రక్షింపబడిన మనకు ఇది దేవుని శక్తి. అనుదినము ఈ ప్రభు వాక్యాన్ని మనం పలుకుతూ ఉంటే, మనం ధ్యానం చేస్తూ ఉంటే, మన మనము మన జిహ్వాఫలము ఆ ప్రభువుకు అర్పిస్తూ ఉంటే మనము శక్తి పొందుతూ ఉన్నాం ప్రియులారా కదా. దేవుని వాక్యాన్ని మనం పలుకుతూ ఉన్నప్పుడు ఓ రకమైన పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఆవరింపజేసి ఆ ప్రభు యొక్క కృపను మనం పొందుతాం, ఆ ప్రభు శక్తిని మనం పొందుతాం. ఆ పరలోక ఆశీర్వాదములు దేవుడు మనకు దయచేస్తాడు. ఈ లోకంలో ఇది అనుభవించే వారికి మాత్రమే తెలుసు. ఇతరులకు లేక నశించుచున్న వారికి, నశించిన వారికి ఇది వెర్రితనంగా కనిపించవచ్చు. కానీ రక్షింపబడుతున్న మనకు మాత్రము ఇది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. అనుదినము ఇప్పుడు మనం ఆహారాన్ని అనుదినము మూడు పూట్ల భుజిస్తేనే ఈ శరీరానికి ఆరోగ్యం. ఏదో ఒక్క పూట కొంచెం గొప్పలు తింటూ ఉంటే బలహీన పడిపోతుంది శరీరం. శరీర శరీరానికి కావలసిన శక్తి ఈ ఆహారం ఇస్తుంది. అలాగే ఆత్మకు ఆహారము ఈ యొక్క దేవుని వాక్యం, ఈ ఆత్మీయ ఆహారం. ఇది కూడా సమృద్ధిగా భుజించాలి. ఏదో వారానికి ఒకసారి ఆదివారం వెళ్ళి దేవుని వాక్యం వినొస్తాంలే అనుకుంటే నీ ఆత్మ బలహీన పడిపోతుంది. నీ ఆత్మ సంపూర్ణమైన శక్తి చేత బలపడదు. ఆత్మీయంగా నువ్వు దేవునికి దగ్గరగా కావు. ఒక్క ఆదివారమే, అది ఒక అర్ధగంట సేపో గంట సేపో దేవుని సన్నిధిలో ఆత్మీయ ఆహారాన్ని నువ్వు భుజించి వస్తే మళ్ళా ఈ వారం దినములు లోకములో నువ్వు ఏమైపోతావు? <laughs> నిన్నటి దినము మనమందరము దేవుని సన్నిధిలో గడిపాము ప్రియులరా. మరలా వారం దినాల తర్వాత కొందరు వచ్చేదైతే, కానీ అనుదినము దేవుని యొక్క ఆహారాన్ని భుజిస్తూ అనుదినము దేవునిలో గడిపే బిడ్డలుకి ఇది దేవుని శక్తి. అందుకే ప్రియులరా, అదే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనములు అంటాడు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము ఎవరిని ప్రకటిస్తున్నామండి? దేనికోసము ఈ ప్రకటన? దేనికోసము ఈ సువార్త? దేనికోసము ఈ యూట్యూబ్ ఛానళ్ళు? దేనికోసం ఈ షెపర్డ్ మినిస్ట్రీస్లో ఏకోజాములో ఈ యొక్క అందిన ఆహారాన్ని చెప్పవలసి వస్తుంది? ఆ సిలువ వేయబడిన యేసు క్రీస్తును మేము ప్రకటిస్తున్నాం. ఏముంది సిలువలో? యేసుక్రీస్తు సిలువలో రక్షణ ఉన్నది. హల్లెలూయా. మానవులకు పాప క్షమాపణ సిలువలో ఉన్నది. మానవులకు శాప విమోచనము సిలువలో ఉన్నది. మానవులకు దేవునితో దేవునితో బాంధవ్యము ఈ సిలువ కలిగిస్తుంది. మానవులకు దేవునితో సహవాసము ఈ సిలువ కలిగిస్తుంది. మానవులకు పరలోక రాజ్య పౌరసత్వము ఈ సిలువ కలిగిస్తుంది. కాబట్టే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము అంటారు అపోస్తలుడైన పౌలు గారు. మేము ఈ లోకంలో ఎందుకు సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నామంటే ఆ సిలువలో రక్షణ ఉన్నది, రక్షణ సువార్త. హల్లెలూయా. ఇది రక్షింపబడే వారికి దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనమేమో కానీ మాకైతే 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 ఇది దేవుని శక్తి. అదే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనములు అంటారు అపోస్తలుడైన పౌలు గారు ఆ సంఘానికి లేఖ రాస్తూ, యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య మేము ఎరుగకుందుమని నిశ్చయించుకొంటిని. వా, ఎంత గొప్ప తీర్మానం!
ఎంత గొప్ప తీర్మానం ప్రియులారా. మీ మధ్య నేను యేసుక్రీస్తును మాత్రమే ఎరుగు గురించి మాత్రమే ప్రకటిస్తాను. ఆయన గురించి మాత్రమే నాకు తెలుసు. ఆయన గురించి మాత్రమే ప్రకటించడం నాకు తెలుసు. యేసుక్రీస్తును గురించి మాత్రమే నాకు తెలుసు. మరి మరి ఏది కూడా నాకు తెలియదు మీ మధ్య. మరి దేని గురించి నేను డిస్కస్ చేయను ప్రియులారా. ముఖ్యంగా క్రీస్తు బిడ్డలమైన మనము చాలా సందర్భాల్లో మనం కలిసినప్పుడల్లా యేసుక్రీస్తు గురించి మాత్రమే మనము డిస్కస్ చేసుకోవాలి. క్రీస్తు సువార్తను మాత్రమే మనం పంచుకోవాలి. అలా కాకుండా ముసలమ్మ ముచ్చటలు, లోక సంబంధమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. అలా ఆరాధనలోనో, చర్చిలోనో, లేకపోతే సువార్త సభల్లోనో, లేకపోతే ఎక్కడో కుటుంబ ఆరాధనలోనో కాదు. మనము ఎక్కడ మాట్లాడుకున్నా, ఎక్కడ మనం కలిసినా, ఎక్కడ మనము స్నేహం చేసినా అక్కడల్లా మనము యేసుక్రీస్తును, ఆయన సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరుగుకుందును అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. ఆ సిలువ వేయబడిన యేసుక్రీస్తును మాత్రమే నేను ప్రకటిస్తున్నాను అంటాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో క్రీస్తు సిలువను గూర్చిన వార్త రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ఆ శక్తి కలిగిన దేవుని మనము అనుదినము అనుదినము ధ్యానం చేసుకుంటూ, అనుదినము ప్రభువులో ప్రార్థించుకుంటూ, అనుదినము దేవుని యొక్క ఈ జీవాహారాన్ని భుజిస్తూ, ఆ బలము పొందుతూ మనము పయనించుదుము గాక. అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనములో, రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. అలాగే రెండో కొరింథీ రెండో అధ్యాయం పదహారు వచనంలో కూడా మనం ఒకసారి చూస్తే, నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఓహో, ఎంత గొప్ప మాటలు ప్రియులారా. ఇవి వివరించడానికి సమయం చాలదు కానీ నేను ముగిస్తూ ఉన్నాను. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ప పంతొమ్మిదవ వచనము, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము, జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును. Praise the lord. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నశించుచున్న వారికి ఇది వెరితనమేమో కానీ మనకైతే మనకైతే ఇది దేవుని శక్తి అయి ఉన్నది. అనుదినము దేవుని యొక్క కృపలో మనము ఆ జీవాహారాన్ని భుజిస్తూ దేవుని శక్తిని పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయనుగాక. స్తోత్రం. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి అనుదినము అనుదినము ప్రభువా ఈ సిలువను గూర్చిన వార్త ధ్యానం చేసుకుంటూ దేవుని శక్తిని పొందే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడయుండి నడిపింపబడును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా.